అలనాటి నటి ప్రభగారు నాటి మేటి నటుల సరసనే కాదు, ఆనాటి వర్ధమాన కథానాయకులతోనూ మురిపించారు. వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుంటూ పలు భాషల్లో నటించారు. ఎన్నో పురస్కారాలు అందుకుని వివాహం తరువాత కొన్నాళ్లు నటనా జీవితానికి విరామం ఇచ్చారు. తిరిగి సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టారు. ప్రభగారి పూర్తి పేరు కోటి సూర్యప్రభ. అయితే ప్రభగా ఆమె అందరికీ సుపరిచితురాలు. ఈమె తెనాలిలో సుబ్రహ్మణ్యం రమణమ్మ దంపతులకు మే 23, 1961లో జన్మించారు. లలిత కళల్లో ప్రావీణ్యమున్న ఇంట్లో పుట్టడం వల్ల ప్రభగారికి బాల్యంలోనే నాట్యం నేర్పించారు. కూచిపూడి ఆర్ట్ అకాడమీలో చేరి ప్రముఖ నాట్యాచార్యులు వెంపటి చినసత్యం వద్ద నాట్యంలో శిక్షణ పొందారు. ప్రభగారి మొదటిసారి 1974లో విడుదలైన భూమి కోసం సినిమాతో సినీ రంగంలోకి ప్రవేశించారు. అయితే ఆ సినిమా కంటే ముందు నీడలేని ఆడది సినిమా విడుదలయ్యింది. దాంతో ఇదే ఆమె తొలి చిత్రంగా చెప్పుకుంటారు. ప్రభగారు అద్భుతమైన కూచిపూడి కళాకారిణి. అమెరికాలో సుమారు 40కి పైగా ప్రదర్శనలిచ్చారు. అమ్మాయిల జాగ్రత్త, అన్నదమ్ముల కథ, రామయ్య తండ్రి, అత్తవారిల్లు, అల్లుడొచ్చాడు వంటి చిత్రాల్లో ద్వితీయ నాయకగా ప్రభగారు నటించారు. అలాగే అక్కినేని గారి మహాకవి క్షేత్రయ్యలో క్షేత్రయ్య మరదలు రుక్మిణిగా నటించారు. ఎన్టీఆర్ గారి ద్విపాత్రాభినయం చేసిన పౌరాణిక చిత్రం దానవీర శూరకర్ణలో రారాజు సుయోధాయని భార్య భానుమతి పాత్రలో నటించారు. అందులో చిత్రం భళారే విచిత్రం అంటూ సాగే పాటలో ఎన్టీఆర్ గారి సరసన నటించారు. ఆ చిత్రం ఘన విజయం సాధించడంతో ప్రభగారి పేరు మారుమోగిపోయింది. అప్పటి వరకు సైడ్ హీరోయిన్ గా ఉన్న ప్రభగారు కొన్ని చిత్రాల్లో మెయిన్ హీరోయిన్ గా నటించే అవకాశం పొందారు. ఈమెను చూడగానే ఎవరికైనా మన పక్కింటి అమ్మాయి అనే భావన కలుగుతుంది. ఒకసారి అనుకోకుండా ప్రమాదం జరిగి ఆమె కాలికి గాయమయ్యింది. ప్రభగారు సినిమా షూటింగ్ చేస్తుండగా కారు బోల్తా పడి రేడియేటర్ నుండి మరిగే నీళ్లు ఆమె కాళ్లపై పడి బాగా కాలింది. అంత ప్రమాదం జరిగినా కూడా ఆ బాధను పంటి బిగువున భరిస్తూ షూటింగ్ పూర్తి చేశారు. దాదాపు 2 నెలల పాటు ఆమె ఆ కాలిన గాయాల నొప్పిని భరించారు. ఈమె నటించిన ఒక్కొక్క చిత్రం ఒక్కో ఆణిముత్యమనే చెప్పవచ్చు. ఎక్కువ పౌరాణిక చిత్రాల్లో నటించిన ఘనత కూడా ఆమెకే దక్కింది. మహాకవి క్షేత్రయ్య చిత్రంలో జాబిల్లి చూసిను నిన్ను నన్ను నాకెంత సిగ్గయ్యే బావా అనే పాట అప్పట్లో సూపర్ హిట్ అయ్యింది. అందులో ఆమె చాలా చక్కగా అభినయించారు. 2003లో ఆర్ నారాయణమూర్తి గారు నిర్మించిన వేగుచుక్కలు సినిమాలో ప్రభగారి నటనకు గాను నంది అవార్డు అందుకున్నారు. అంతేకాక ప్రత్యేక జ్యూరీ అవార్డు కూడా అందుకున్నారు. ఎన్టీఆర్ గారు, దాసరి గారు, రాఘవేంద్రరావు గారు వంటి దర్శకులు ప్రభగారిని ఎంతగానో ప్రోత్సహించారు. ఎన్టీఆర్ గారు శ్రీమద్విరాట పర్వములో సత్యభామగా నటించారామె. అలాగే ఆయన దర్శకత్వంలో రూపొందిన శ్రీ మద్విరాట వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలో వేమన ఎపిసోడ్లో విశ్వదగాను కనిపించారు. అలాగే సింహం నవ్విందిలో ఎన్టీఆర్ గారి సరసన ప్రత్యేక పాత్రలో నటించారు. ఇక ఏఎన్ఆర్ గారి సరసన మహాత్ముడులో కీలక పాత్ర పోషించారామె. కృష్ణతో కొల్లేటి కాపురంలో నాయికగా నటించారు. ఇప్పటికీ వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారు ప్రభగారు. జగన్మోహిని, ఆమె కథ, ఇంటింటి రామాయణం, ఇదెక్కడి న్యాయం, కోరికలే గుర్రాలైతే, పార్వతీ పరమేశ్వరులు, సంధ్యారాగం, నేను మా ఆవిడ, సంతోషి మాత మహత్యం, మనిషికో చరిత్ర, శ్రీ వినాయక విజయం వంటి చిత్రాల్లో కీలక పాత్రలు పోషించారు. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో రూపొందించిన ఇదెక్కడి న్యాయంలో హరికథ భాగవతారిణిగా ప్రభగారు అభినయం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ భాషల్లో సుమారు 125కు పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకుల మన్ననలను పొందారు.